నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
మన ఇంట్లో ఏదైనా సరే శుభకార్యాలు జరగాలి, జరగకుండా ఆగిపోయాయి అని చెప్పి బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం కనుక మనం అమ్మవారి ముందు ఫాలో అయితే కనుక నిజంగా అవి వెంటనే జరగడానికి చాలా అవకాశం ఉందండి. ఆ పరిహారం చేసిన వెంటనే మనం చూసి మనమే ఆశ్చర్యపోతాం, ఈ పరిహారానికి ఇంత శక్తి ఉందా అని. ఇంకా ఆ పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో పెట్టే ఎన్ ఎన్నో రకాల వీడియోస్ అండి, మనం ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ బోర్డ్స్ కానీ, అమ్మవారి వీడియోస్ కానీ ఎన్నో రకాలుగా పెడుతూ ఉన్నాము. అలాగే ఈరోజు చూపించబోయే ఈ పరిహారం కూడా అండి, చాలామందికి శుభకార్యాలు అంటే ఒక సొంతిల్లు కట్టుకోవాలని అనుకుంటున్నామక్క, మధ్యలో ఆటంకాలు వచ్చాయి, ఆగిపోతూ ఉన్నాయి. అది కూడా ఒక శుభకార్యమేనండి. అంటే సొంతిల్లు కంప్లీట్ అయిపోతే కనుక ఒక గృహప్రవేశం చేసుకుంటాం, చక్కగా కొత్త ఇంట్లోకి వెళ్ళాలని ఆశ అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇంకా ఎవరికైతే కనుక నిశ్చితార్థం దాకా అయిపోయి ఇంట్లో మా అబ్బాయికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందక్క, నిజంగా వచ్చేసి వాళ్ళు మ్యారేజ్ చేద్దామని అనుకున్నాము, లాస్ట్ సమయంలో డబ్బు సరిపోకో లేదంటే వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వల్ల పెళ్ళి అనేది ఆగిపోతుంది, నేను అనుకున్న అబ్బాయిని మ్యారేజ్ చేసుకోలేకపోతున్నానని కానీ ఏదైతే ఎలాంటి ఆటంకాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక వాటికి చక్కటి ఒక పరిహారం అనేది ఉందండి. అది ఏంటి అని అంటే పసుపుతో చేసే పరిహారం అండి. నిజంగా పసుపు అంటే మనందరికీ తెలుసు. నిజంగా పసుపు అనేది ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుందండి. ఇంట్లో వంటక వంటకానికి పసుపు లేనిదే మనం వంటే చేయం. అలాంటిది చక్కగా మనకి పసుపు అనేది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అలాంటి ఒక శుభకార్యాలకి చేసే ఒక పరిహారానికి మనం పసుపుని వాడుతూ ఈరోజు ఒక మంచి పరిహారం చేయబోతున్నాం. ఈ పసుపు అనేది నిజంగా ఈ పరిహారం పసుపుతో చేసే పరిహారం అమ్మవారి ముందు మంగళవారం నాడు రాత్రి కానీ, అంటే ఈరోజు రాత్రి అయినా సరే మీరు రోజు చేసుకోవచ్చు, లేదంటే కనుక శుక్రవారం నాడు కానీ హోరా సమయంలో, మంగళవారం నాడు కుజహోరా సమయం అంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు టైం ఉన్న వాళ్ళు చేయొచ్చు, లేదంటే రాత్రి పన్నెండు గంటల లోపైనా చేసుకోవచ్చు. లేదంటే కనుక అక్క ఈరోజు వీడియో నేను ఇది చూడలేదు, నేను మళ్ళీ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే కనుక శుక్రవారం నాడు చేసుకోండి. ఎప్పుడు కూడా అండి అమ్మవారికి మంగళవారం శుక్రవారం అంటే చాలా విశేషం కాబట్టి మనం వరాహి అమ్మవారిని నమ్ముకొని పూజలు చేస్తూ ఉన్నాము. నాకు ఇలాంటి సమస్య అనేది ఈ శుభకార్యం మా ఇంట్లో ఒక పన్నెండు బిడ్డ పుట్టాలక్క, మా అమ్మాయికి ఇలాగా ఒక సమస్య అనేది ఉంది, తను కడుపుతో ఉండాలి అని చెప్పేసి మేము ఎన్నో రకాల టెస్టులు చేయిస్తూ ఉన్నాం, అది పాజిటివ్గా రావాలి అని అనుకునే వాళ్ళు కానీ ఎన్నో రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయండి. అవన్నీ శుభకార్యంగా శుభంగా మనకి కంప్లీట్ అవ్వాలి అని అంటే కనుక ఈ పసుపుతో చేసే పరిహారం అనేది చాలా అంటే చాలా అద్భుతం అండి.
నిజంగా ప్రతి విషయాలకి కూడా మనం ఒక చిన్న పసుపు ముద్దని తీసుకొని వినాయకుడిని చేసి పూజ చేస్తూ ఉంటాం. ఒక తమలపాకు మీద పెట్టి ఒక చిన్న పసుపు ముద్ద చేసి అందుకే పసుపుకి మనం పసుపు కుంకుమలు వేసి ఆ ముద్దకి పసుపు ముద్దకి పసుపు కుంకుమలు పువ్వులు వేసి అర్చన చేస్తూ ఉంటామండి. అలాగా ఈరోజు చేయబోయే ఈ పరిహారం అనేదండి నిజంగా మీరు చాలామంది కూడా అనుకోవచ్చు, అక్క నేను ఎన్నో రకాలుగా ఇలా చేశానక్క నాకు జరగలేదు అని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అండి నిజంగా ఈ పరిహారాన్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా అక్క నాకు మేము హాస్టల్లో ఉన్నామక్క, మా అమ్మ నాన్న వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు, నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, వాళ్ళకి పెళ్లి చే మొన్నటికి మొన్న ఒక ఒక మంచి మెసేజ్ అండి. ఆవిడ అంటుంది ఇలాగా, అక్క నాకు మ్యారేజ్ అనేది కుదరటం లేదక్క, నేను కూడా మా ఇలా మ్యారేజ్ మా నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను, మా అమ్మ వాళ్ళు కూడా ఒప్పుకున్నారనమాట, కానీ అది మ్యారేజ్ అనేది జరగటం లేదు, ఎందుకు ఆగిపోతుందో, అబ్బాయి వాళ్ళు కూడా ఇష్టమే కానీ వచ్చేసి ఏదో టైం అడుగుతున్నారు, ఎందువల్ల ఇలా జరుగుతుంది, మా అమ్మ నాన్న నేను కష్టపెట్టదలుచుకోలేదక్క, నేను హాస్టల్లో ఉండి ఏదైనా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకుంటున్నాను, ఇలాగా నాకు ఈ మ్యారేజ్ అని కనుక అయిపోతే మా అమ్మ నాన్న వాళ్ళకి భారం అనేది తగ్గిపోతుంది, అందుకోసం ఒక మంచి పరిహారం చెప్పండి అని మంచి మంచి కమెంట్స్ అండి. అమ్మా నాన్నల గురించి కష్టపడ వాళ్ళని కష్టపెట్టకూడదని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కోసం అండి మీరు ఏం చేస్తారనంటే కొంచెం పసుపు అండి, ఒక మూడు స్పూన్ల పసుపు తీసుకోండి ఒక చిన్న బౌల్లో. అంటే మామూలుగా ఒక గాజు బౌల్ కానీ లేదంటే కనుక మీ దగ్గర వెండి కానీ లేదంటే రాగి కానీ ఏదైనా సరే ఇత్తడి ఏవైనా సరే అలా స్టీల్ తప్ప మిగతావి ఏదైనా సరే వాడచ్చు. లేదంటే ఒక చిన్న ప్రమిదున్నా సరే మీరు తీసుకోవచ్చు. అందులో మీరు ఏం చేస్తారంటే మూడు స్పూన్ల ఒక టేబుల్ స్పూన్లు ఉంటాయి కదా, మూడు స్పూన్ల పసుపును తీసుకోండి. పసుపు నిజంగా అన్ని శుభకార్యాలకి చాలా మంచిది. అలాంటి పసుపు అమ్మవారికి కూడా చాలా విశేషం. నిజంగా అమ్మవారికి ఒక మ్యారేజ్ గురించి చేసేవాళ్ళు ఇలా పసుపు కొమ్ములతో మాలని అమ్మవారి ఫోటోకు వేసి, వారాహి అమ్మవారి ఫోటోకు వేసి అలా పూజలు చేస్తూ ఉంటారండి. అంటే మ్యారేజ్ అవ్వాలి వాళ్ళ ఇంట్లో అమ్మాయికి అని చెప్పేసి మొక్కుకొని ఒక పదకొండు పసుపు కొమ్ములు కానీ లేదంటే ఇరవై ఇరవై ఏడు పసుపు కొమ్ములు కానీ కట్టి ఆ ఫోటోకి వరాహి అమ్మవారి ఫోటోకి వేస్తారు. కొంతమంది అక్క మా ఇంట్లో ఫోటో పెట్టకూడదు అంటున్నారు, ఇలా విగ్రహం పెట్టకూడదు అంటున్నారు అక్క, ఏం చేయాలి అని చెప్పి మీరు ఫోటోకి ఇలా పసుపు కొమ్ములతో మాల వేసి చేసేవాళ్ళైనా సరే మాలగా వేయచ్చు. లేదనుకున్నారా ఇంకా గిన్నెలో మీరు ఏదైనా ఒక బౌల్లో వచ్చేసి ఒక మూడు స్పూన్ల పసుపుని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఆ పసుపులో ఏం చేస్తారు అని అంటే అది అమ్మవారి ముందు పెట్టండి. పెట్టేసి మనకి ఒక మంత్రం అనేది ఉండనే ఉందండి, అమ్మవారి మంత్రం వజ్రఘోషం కానీ శ్రీం అనే మంత్రం కానీ. మీరు నిజంగా అండి వజ్రఘోషం అనే ఒక మంత్రాన్ని స్టార్ట్ చేసేటప్పుడు ఓం శ్రీం వజ్రఘోషం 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 అని మీరు ఓం శ్రీం అనే మంత్రాన్ని స్టార్ట్ చేసేటప్పుడు అలా ఓం శ్రీం అని స్టార్ట్ చేసి వజ్రఘోషం వజ్రఘోషం అని చెప్పేసి మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతున్నారో అలా అనుకోండి. వజ్రఘోషం అనే మంత్రానికి చాలా శక్తి ఎక్కువ అండి. వజ్రఘోషం అని అంటే అమ్మవారి సింహవాహనం పేరండి. అందువల్ల మీరు అలా అనుకున్న తర్వాత ఆ పసుపుని మీ ముందు పెట్టుకోండి. పెట్టుకొని ఒక చిన్న పేపర్ తీసుకోండి. మీరు ఎవరి కోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళ పేరుని ఆ పేపర్ మీద రాయండి. అది కూడా వచ్చేసి మీరు ఎలా రాస్తారు అని అంటే ఒక చిన్న పేపర్ మీద మీరు కొంచెం పసుపుని ఒక నాలుగు ఒక చిన్న పేపర్ తీసుకున్నారు, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకున్నారు అనుకోండి, ఆ పేపర్లో ఒక కొంచెం ఒక నాలుగు చో నాలుగు సైడ్లు కూడా ప పసుపుని కొంచెం పెద్ద పెద్ద పసుపు బొట్లు పెట్టండి. కుంకుమ కూడా పెట్టాల్సిన అవసరం లేదు, పసుపు మటుకు ఎక్కువ వాడండి దీంట్లో. ఆ పసుపులో మధ్యలో కూడా ఆ పేపర్కి మధ్యలో కూడా కొంచెం లైట్గా పసుపుని రాసేసి ఆ రౌండ్గా రాసిన చోట మీ పేరుని, అంటే ఎవరి కోసం, మీ అమ్మాయి కోసం మ్యారేజ్ కోసం చేస్తున్నారా, లేదా సొంత ఇల్లు కట్టడానికి ఆటంకాలు రాక మీ హస్బెండ్కి లోన్ దొరకటం లేదా, అలాంటప్పుడు హస్బెండ్ పేరు రాయండి. మ్యారేజ్ కోసం చేస్తే మ్యారేజ్ ఎవరి కోసం చేస్తున్నారో వాళ్ళ పేరు రాయండి. అలాగా ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళ పేరుని ఆ పేపర్ మీద ఆ రౌండ్గా ఒక వైట్ కలర్ పేపర్ మీద నడువులో ఒక రౌండ్ సర్కిల్ లాగా వేసేసి అందులో వాళ్ళ పేరు రాసేసి ఆ పేపర్ని చక్కగా నాలుగుగా మడతలు వేసేసి మీరు ఇలాగా ఈ పసుపు ఎవరో కొంచెం బౌల్లో తీసుకున్నాం కదా, ఆ బౌల్లో ఈ పేపర్ని పెట్టేసేయండి ఫ్రెండ్స్. పెట్టేసేసి అలాగే అమ్మవారి ముందే ఉంచేసేయండి. అక్క ఫోటో లేదు విగ్రహం లేదు అని అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో పూజ గది ఉంటే కనుక పూజ గదిలో అయినా సరే ఈ పసుపులో పెట్టేసి ఈ పేపర్ని అలా పెట్టేసేయచ్చు. పెట్టేసి మీరు మనసులో ఏ కోరిక కోసం అయితే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా అండి మీరు ఒక మూడు రోజుల్లో ఖచ్చితంగా తీరిపోతుందనమాట. ఇంకా ఆ పేపర్ని మూడు రోజుల పాటు ఆ పసుపులో అలాగే ఉంచేయండి. ఉంచేసిన తర్వాత ఆ పేపర్ని మూడు రోజుల తర్వాత మీ కోరిక తీరినా తీరకపోయినా సరే ఖచ్చితంగా మూడు రోజుల్లో తీరుతుంది. ఇంకా తీరలేదని అనుకున్న వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదండి. ఆ పేపర్ని మీరు ఇంకొన్ని రోజులు కూడా అలాగే ఇంకొక మూడు రోజులు కూడా కోరిక తీరని వాళ్ళు ఇంకొక మూడు రోజులు కూడా అలాగే ఉంచేసేయచ్చు. ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి మీరు చించేసేసి పేపర్ని స్మాష్ చేసేసి ఎవరి పేరైతే రాసారో ఆ పేపర్ని స్మాష్ చేసేసి మీరు డస్ట్బిన్లో వేసేయచ్చండి. ఇంకా పసుపుని మీరు ఒక మూడు స్పూన్ల పసుపుని టేబుల్ స్పూన్ సైజు తీసుకున్నారు కదా, ఆ పసుపుని వాటర్ కలిపేసేసి మీరు ఏం చేస్తారు అని అంటే కనుక కొంచెం ఇల్లంతా కూడా ఆ పసుపు నీటిని చల్లుకోండి. మిగిలిన వాటర్ని ఇంకా కూడా ఇంకా ఎక్కువ మిగిలింది అక్క వాటర్ అని అనుకున్న వాళ్ళు అది మీకు బయట చెట్లు ఉంటే కనుక ఆ చెట్లలో పారబోసేయండి. అక్క కొంతమంది అక్క మా ఇంట్లో చెట్లు కూడా ఏమీ లేదక్క అని అనుకున్న వాళ్ళు మీరు మామూలుగా వచ్చేసి ఆ పసుపు వాటర్ని మీరు షింక్లో అయినా సరే పోసేసి వాటర్ తిప్పేసేయచ్చండి. అది ఇంట్లో ఇంకా దేనికి కూడా వాడకండి. అంటే మీరు మామూలుగా ఇంట్లో వంటకి కానీ ఇంకా దేనికైనా సరే అది వాడకూడదనమాట. ఇంకా ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి సంబంధాలు కానీ దేనికోసమైతే చేస్తున్నారో అది ఖచ్చితంగా వెంటనే తీరుతుందండి. మీకే తెలుస్తుంది అక్క ఈరోజు రాత్రి నేను మంగళవారం ఈరోజు చేశాను, రాత్రి నాకు తెల్లవారే వచ్చేసి మాకు మా మంచి మ్యాచెస్ వచ్చాయి, నిజంగా మాకు కన్ఫర్మ్ అయింది మ్యారేజ్ అనేసి అని ఒక మంచి శుభవార్త చెప్తారని నేను మనస్ఫూర్తిగా ఎదురు చూస్తున్నానండి. అలాగే ఎవరికైనా జరిగితే కనుక ఖచ్చితంగా నాకు కమెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.